Hi viewers, welcome my channel M R Exclusives అండి. ఈ వీడియోలో మనం స్మాల్ జుమ్కీస్, క్యూట్ జుమ్కీస్ పెట్టానండి. ఈ వీడియోలో ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. Two double nine free shipping అండి. మంచి quality, premium quality, six months అయినా మీరు డైలీ యూస్ చేసేయచ్చండి. ఓకేనా? Cute earrings and screw back వచ్చిందండి. స్క్రూ బ్యాక్ వచ్చింది కాబట్టి అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ గోల్డ్ రెప్లికా కూడా, ఇది గోల్డ్ రెప్లికా అంటారు ఇలా ఉన్నదాన్ని. ఓకే, స్క్రూ బ్యాక్ వచ్చేసింది. క్యూట్ ఇయర్ రింగ్స్ అనమాట. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఓకే, స్టాక్ అయితే ఉందండి. మీకు కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. మన ఛానల్లో కింద దీంట్లో ఉంటుంది కదండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేస్తే మీకు ఆటోమేటిక్గా వీడియోస్ వచ్చేస్తాయి. అలాగే కింద టైటిల్లో ఉంటుంది కదా వాట్సాప్ నెంబరు, దానికి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనండి. క్యూట్ జుమ్కీలు, గోల్డ్ రెప్లికా అండ్ గోల్డ్ లాగే ఉన్నాయండి. మంచి బరువు కూడా ఉన్నాయి. తర్వాత ఏమో కెంపు పచ్చ వచ్చేసినాయి. స్క్రూ బ్యాక్ వచ్చిందండి, స్క్రూ బ్యాక్ వచ్చింది. మంచి స్టాండర్డ్గా ఉన్నాయండి. Premium quality and affordable ప్రైజ్లు అండి. మన దగ్గర ఎప్పుడు ఎఫోర్డబుల్ ప్రైజ్లే ఉంటాయి. Two double nine free shipping. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి. స్టాక్ అయితే ఉంది మన దగ్గర. ఓకే, అలాగే మన దగ్గర పంచలోహాలు సెట్స్ ఉన్నాయని తెలుసు కదండి, లాస్ట్ వీడియోలో పెట్టాను. వాటిల్లో అన్నీ ఒక్కొక్క సెట్ అయితే ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయండి. కొన్ని అయిపోయినాయి, ఒక్కొక్క సెట్ అయితే ఉన్నాయి. ఇవి టూ టూ బ్యాంగిల్స్ అనమాట. ఓన్లీ టూ ఉంటాయి వీటి సెట్లో, ఓన్లీ టూ ఉంటాయి. పోయినసారి వీడియోలో నేను వివరంగా చెప్పానండి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ప్రైజెస్ కూడా ఆ వీడియోలోనే, దీనికంటే ముందు వీడియోలో మనకి ఉన్నాయన్నమాట. ఆ వీడియోలో నేను వివరంగా చెప్పాను అనమాట. అందులో చూసుకొని ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఇవైతే ఒక్కొక్కటి ఒక్కొక్క సెట్ మాత్రమే ఉన్నాయండి, కొన్ని అయిపోయినాయి. ఓకే, మళ్ళీ మిస్ అయ్యామనుకోకుండా బుక్ చేసుకోండి. ఇవి మటుకు రోజువారీ వేసుకోవడానికి మాత్రమే తీసుకుంటారు. చాలా బాగుంటాయండి. పక్కన పెడితే ఈ కలర్ ఉంటాయి, రోజు వేసుకుంటే గోల్డ్లోకి తిరుగుతాయండి. గోల్డ్ లాగా ఇప్పుడు ఇవి గోల్డ్ లాగా ఎలాగున్నాయో అలాగా టర్న్ అయిపోతాయి అన్నమాట. కలర్ అనేది ఆటోమేటిక్గా వాష్ చేసే కొద్దీ షైనింగ్ వస్తాయండి. పంచలోహాలు మంచి ప్రీమియం క్వాలిటీ, ఇవి కూడా మంచి క్వాలిటీ అండి. ఓకేనా? మంచి గోల్డ్ సిల్వర్ ఎక్కువ మిక్స్ అయి ఉంటుంది, పంచలోహాలు అయితే ఉంటాయి. ఓకే, ఎవరికైనా కావాలంటే డిజైన్ అయితే ఇదండి, దీని డిజైన్ ఇది. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క సెట్ ఉన్నాయండి. పోయినసారి వీడియోలో చూపించిన వాటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క సెట్ ఉన్నాయి. Two six two eight sizes తెప్పించినయే అయ్యండి. టూ సిక్స్ టూ ఎయిట్, ఇంకా వేరే మోడల్ రెండు మోడలే ఉన్నాయి మన దగ్గర. Two six two eight.
అది నేను చూపించాను వివరంగా. ఇది సరిగా మీకు అర్థం అవ్వలేదు అనుకుంటే లాస్ట్ వీడియో ఒక్కసారి చూసుకోండి. సెట్స్ ఎన్ని ఉన్నాయో చెప్తానికి ఈ వీడియోలో పెడుతున్నానండి. మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క సెట్ ఉంది. ఇది ఒక సెట్, ఫోర్ బ్యాంగిల్స్ తీసుకోవాలి. ఇవి ఫోర్ బ్యాంగిల్స్ సెట్ ఇది అనమాట. Six hundred rupees, four bangles six hundred and fifty rupees అండి. ఇప్పుడు నేను ప్రైస్ చెప్తున్నాను six hundred and fifty rupees free shipping అనమాట. Four bangles six hundred and fifty rupees free shipping. ఇవి వచ్చేసి four hundred and fifty rupees free shipping. Two two ఉన్నాయేమో four fifty free shipping, four four ఉన్నాయేమో సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ ప్రైజులను బట్టి మీరు ఆలోచించి తీసుకోండి. అయితే సెట్స్ మటుకు ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క సెట్ ఉన్నాయండి. ఇది ఒక మోడల్ అండి, పలకసరి మోడల్ లాగా ఉంది కదా, ఇది ఒక మోడలు. అండ్ ఈ ఏమో ఈ యొక్క మోడలు కొంచెం వెడల్పుగా ఉన్నాయి. ఇవి కూడా టూనే ఉంటాయి, ఇవి టూనే ఉంటాయి, ఇవి టూనే ఉంటాయి సెట్లో. ఇవి మటుకు సన్నగాజులు, మనం రోజువారి గోల్డ్ లాగే ఉందండి. ఇది అయితే అచ్చం గోల్డ్ లాగా ఉంది. అటు రెండు ఇటు రెండు మధ్యలో మట్టి గాజులు వేసుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి. ఒక్కటే వేసుకొని సింపుల్గా వాచి పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు, ఎవరి ఇష్టం వాళ్ళది కదండి. అయితే ఈ వీడియోలో మిగిలినవి ఎన్ని ఉన్నాయనేది చూపించడానికి పెట్టాను. ఇవి మటుకు ఫోర్ వచ్చినవి six fifty free shipping, two వచ్చినవి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇదొక మోడల్ ఉంది, ఇదొక మోడల్ ఉంది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సెట్ అయితే మిగిలినవి ఉన్నాయండి. ఇవేమో ఫోర్ ఉన్నాయి, ఇది ఒక మోడల్ అనమాట. అలాగే పలకసర్లాగే ఉంటుంది. అండ్ ఇంకోటి ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి, అవి కూడా మీకు two eight size, two eight size, two six size. Size నేను ఎన్ని ఉన్నాయో చెప్పడానికి పెడుతున్నానండి. మీరు వాట్సాప్లో క్లియర్గా సైజు అడిగిన తర్వాతే తీసుకోండి. ఇదండి మోడల్. ఈ కొంచెం బొట్టు బిళ్ళల సైజులో వచ్చి బిళ్ళలు బిళ్ళలుగా వచ్చింది. ఇది ఒక మోడలు. ఈ ఫోర్ బ్యాంగిల్స్ ఉంటాయి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఈ ఒక మోడల్ ఫోర్ అనమాట. ఇవి కూడా ఇక చూడండి, ఇవి రెండు, ఇవి వేరే మోడలు, ఇవి వేరే మోడలు, అన్నీ కలిపి టూ ఎయిట్. ఇవి మొత్తం కలిపి two eight size. Two eight size వచ్చేసి ఇవి ఉన్నాయి. సెట్కి ఒక మోడల్ ఉన్నాయన్నమాట. ఇదొక సెట్టు, ఇదొక సెట్టు, ఇదొక సెట్, ఇదొక ఒకటి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉన్నాయన్నమాట. తర్వాత ఏమో ఆ మోడల్ అయిపోయిందండి. ఇంకొక మోడల్ లాంటిది ఉండాలి, అది అయిపోయింది. టూ సెట్స్లో టూ బ్యాంగిల్స్ ఓన్లీ వచ్చే సెట్స్లో ఇంకొకటి ఉంది. ఓకే, ఒక్కొక్క సెట్ ఒక్కొక్క సెట్ అయిపోయినాయండి. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్లో మొత్తం ఫోర్ సెట్స్ తెస్తే త్రీ అయిపోయినాయి, ఇది ఒక్కటే ఉంది. ఏదైనా ఒక్కొక్కటే మిగిలినాయి. మనకి కావాలంటే మటుకు మీకు వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. టూ ఉన్నాయి అన్నీ కూడా four fifty free shipping. Two ఉన్నాయి, ఇది టూ సెట్, ఇది టూ సెట్, ఇది టూ సెట్. ఎవరికైనా కావాలంటే ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. టూ ఉన్నాయన్నీ ఫోర్ ఫిఫ్టీ, ఫోర్ ఉన్నాయన్నీ సిక్స్ ఫిఫ్టీ. ఓకేనా అండి. అలాగే జుమ్కీలు ఇందాక చూపించాను కదా, ఇవి వచ్చేసి two double nine free shipping, two double nine free shipping. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇవి మీకు మార్కెట్లో టూ డబల్ నైన్కి వస్తాయా అండి, ఒకసారి ఆలోచించండి. ఫ్రీ షిప్పింగ్ మీకు అఫోర్డబుల్ ప్రైస్లో ఉగాది ఆఫర్గా కూడా ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో త్వరగా బుక్ చేసుకోండి. ఇవైతే కొద్దిగా స్టాక్ ఉన్నాయి కానీ జుమ్కీలు ఈ బ్యాంగిల్స్ మటుకు ఒక్కొక్కటి ఒక్కొక్క సైజే ఉన్నాయండి, ఒక్కొక్క సెట్టే ఉన్నాయి. ఓకే, సైజెస్ అయితే two six two eight, two six two eight ఉన్నాయి మన దగ్గర. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఓకే, వివరంగా ఇంకా వివరంగా కావాలంటే లాస్ట్ వీడియో నేను అచ్చం ఈ బ్యాంగిల్స్ గురించే పెట్టాను కదా, అది చూసుకొని బుక్ చేసుకోండి. ఉగాది ఆఫర్ కింద అయితే తగ్గించేశాను ప్రైజు. ఒకసారి ఆలోచించి చేసుకోండి. వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద లైక్ మీద ప్రెస్ చేయడం మర్చిపోకండి, ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేయండి. ఓకే, మీకు ఏదన్నా అవసరమైతే కామెంట్ చేయండి. Okay, thank you, thank you for watching అండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము.